2014-19లో ఆ రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మాకిచ్చిన దిశానిర్దేశం, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని. ఈ రాష్ట్రంలో మొత్తం మున్సిపల్ ఏరియాలో 39 లక్షల హౌసెస్ ఉన్నాయి అధ్యక్ష. అయితే ఎస్టిమేట్ చేస్తే దాదాపు 7 లక్షల మందికి ఇల్లు అవసరమని ఎస్టిమేట్ చేశారు. దాని మీద ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేసి 7,01,481 హౌసెస్ శాంక్షన్ చేయించాం అధ్యక్ష. 7,01,481. అందులో 5 లక్షలకి యాక్చువల్ అడ్మినిస్ట్రేటివ్ క్లియర్ తీసుకొని టెండర్స్ పిలవడం జరిగింది. కానీ గత ప్రభుత్వం వాటిని వచ్చి 2,61,640 కుదించేసింది. అంటే 7,01,481 కట్టాలని 2014-19లో ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క దిశానిర్దేశ ప్రకారం తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతో, కానీ గత ప్రభుత్వం 2,61,000 కంటే 4,39,841 హౌసెస్ని పక్కన పెట్టేసింది అధ్యక్ష. అయితే అవన్నా కంప్లీట్ చేసిందంటే అవి కూడా కంప్లీట్ చేయలేదు అధ్యక్ష. యాక్చువల్గా వాటిల్లో ఈరోజు తీసుకుంటే గత ప్రభుత్వం 2014-19 చేసినప్పుడు సభ్యులు చెప్పినట్టు యాక్చువల్గా హై క్వాలిటీ షీర్ వాల్ టెక్నాలజీతో యాక్చువల్గా ప్లాన్ చేసాం అధ్యక్ష. అంతేకాకుండా ఫ్లోరింగ్ కూడా 2x2 vitrified tile A grade, walls putty పెట్టాం, అటకలు, కప్బోర్డ్స్, కిచెన్ ప్లాట్ఫామ్స్ తీసుకుంటే black granite, wash basins stainless steel, front door వచ్చి టీక్ వుడ్ పెట్టాను అధ్యక్ష. అదేవిధంగా విండోస్ యూపీవీసీ. ఈ విధంగా ఇది కాకుండా ఇప్పుడే సభ్యులు అడిగినట్టుగా వాటర్ ఫెసిలిటీ, చక్కటి రోడ్లు, drains, STP, storm water, lights, parks, ఇవి కాకుండా అధ్యక్ష బేసిక్ ఫెసిలిటీస్లో కమ్యూనిటీ హాలు, స్కూలు, హాస్పిటలు, ఎంఎస్ఎంఈకి కూడా అక్కడ కొంత స్పేస్ పెట్టి పెట్టాం అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం ఆ ల్యాండ్స్ మొత్తం ఒక సెంటర్ని మొత్తం నాశనం చేసింది అధ్యక్ష.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.